వచ్చే పుష్కరాల నాటికి రాష్ట్రంలోని నదులన్నింటినీ అనుసంధానం చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు పవిత్ర సంకల్పం తీసుకున్నారు. తద్వారా రాష్ట్రాన్ని సుభిక్షం చేయాలని కంకణం కట్టుకున్నారు. గోదావరి పుష్కరాల వేళ చేసిన సంకల్పంతో గోదావరి కృష్ణా నదుల సంగమం పూర్తి చేసి డెల్టాను సస్యశ్యామలం చేసిన విషయాన్ని ముఖ్యమంత్రి గుర్తు చేశారు. నదులను కలిపే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందని, జల సంరక్షణను ప్రజలు బాధ్యతగా భావించాలని సూచించారు. అందరం నదులతోనూ ప్రకృతితోనూ మమేకం కావాలని పిలుపునిచ్చారు.
పన్నెండు సార్లకు ఒకసారి మహాపుష్కరాలు వస్తాయి. అంటే నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి గోదావరికి పుష్కరాలు వచ్చాయి. అది మహాపుష్కరం. అలాంటి మహాపుష్కరాలు అక్కడ చేశాం. ఆ మహాపుష్కరాలు చేసిన తర్వాత నేను ఒక సంకల్పం చేశాను, మహాసంకల్పం చేశాను. గోదావరి నదిని, గోదావరి తల్లిని కృష్ణమ్మ తల్లికి కలపాలని. గోదావరి తల్లి ఆశీస్సులతో సుజావుగా అసాధ్యమనుకున్న పని సాధ్యం చేశాం. అన్ని అడ్డంకుల్ని ఎక్కడికక్కడ పరిష్కారం చేసుకుంటూ ఈరోజు గోదావరి నీళ్లు కృష్ణమ్మ తల్లికి వచ్చాయి. పవిత్ర సంగమం ఇది చరిత్రలో చిరస్థాయిగా ఉండిపోయే సంఘటన. మన రాష్ట్రానికి భగవంతుడు ఇచ్చినటువంటి వరాలు. ఒక పక్క గోదావరి జీవనాడి రాష్ట్రానికి, అదే మరిగా కృష్ణమ్మ ప్రాణనాడి. ఈ రెండు నదుల కలయిక ఈ రాష్ట్రానికి బ్రహ్మాండమైన భవిష్యత్తు. మన రాష్ట్రాన్ని అన్ని విధాలా కాపాడుతూ మనకు జీవనోపాధి, మన భవిష్యత్తు, మన నాగరికత, మీరు ఏదన్నా అన్నిటికీ కారణమైన ఈ నదులకి రుణం తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే గోదావరి పుష్కరాలు ఘనంగా చేశాం. అక్కడ ఘాట్లు కట్టడమే కాకుండా మొదటిసారి అఖండ హారతి అక్కడ ప్రారంభించాం. అది అనునిత్యం జరుగుతుంది. మన నాగరికతకి కారణం, మన భవిష్యత్తుకు కారణం. అలాంటి నదుల్ని అనునిత్యం తలుచుకోవాల్సిన అవసరం ఉంది, ప్రార్థనలు చేయాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో అన్ని నదులు అనుసంధానం కావాలి. ఏ వ్యక్తికి తాగడానికి, వ్యవసాయానికి, ఇండస్ట్రీకి, మనుషుల అవసరాలకు నీటి కొరత లేకుండా ఉండాలని ఒక సంకల్పం చేశాం. నదుల అనుసంధానం చేసే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటాం. ఎక్కడికక్కడ నీటి యొక్క సంరక్షణ పెంచే బాధ్యత ప్రజలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. కృష్ణా పుష్కరాలు పన్నెండు సంవత్సరాలు వస్తాయి. ఈ పదకొండు పన్నెండు సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో కరువు అనే మాట లేకుండా నదుల అనుసంధానం అంతా పూర్తయి సుభిష్టంగా ఉండాలి.
ప్రోగ్రెస్ ఉండాలి, పేదరికాన్ని పూర్తిగా నిర్మూలించాలి, అదే మరి అందరికీ సమానమైన అవకాశాలు రావాలి, అన్ని ప్రాంతాలు అభివృద్ధి కావాలి. ఈసారి రాయలసీమలో అన్ని ప్రాజెక్టులకు నీళ్లు ఇవ్వాలని ఒక సంకల్పం చేశాం. ఈరోజు ఆ సబ్జెక్టులో మాట్లాడుతున్నాం, అక్కడ మీతో మాట్లాడతాం. అవన్నీ కూడా స్టార్ట్ చేశాం. అదొక చరిత్ర.